ఇప్పుడు మీరు చేసే ఈ ఆసనం వచ్చేసి ఉత్కట కోణాసనం అంటారు. ఈ ఆసనం యొక్క ఉపయోగం ఏంటంటే మన ఈ గజ్జల భాగం నుంచి ఈ తుంటి భాగం దాకా ఎటువంటి సమస్యలు మీకు ఏమైనా టైట్నెస్ కానీ, లూ కొంచెం వీక్గా ఉండటం కానీ, ఈ తొడ భాగంలో వీక్గా ఉన్న తొడ భాగాల దగ్గర మీకు దురదల్లా కానీ అట్లా ఏమైనా ఉన్నా, ఈ గజ్జల ఏరియాలో మీకు ఏమైనా టైట్గా ఉండి నొప్పి రావటాలు కానీ అట్లా ఏమైనా ఉన్నా కూడా ఈ ఆసనం ద్వారా ఏంటంటే ఈ పొజిషన్లో మనం ఉండటం వల్ల ఈ ఏరియాలో ఉన్న మజిల్ మొత్తం మనకి టైట్నెస్ నుంచి కొంచెం లూజ్ అయ్యి ఒక టైప్ ఏంటంటే మనకి ఒక సాగి గుణాన్ని మనకు ఆ ఏరియాలో క్రియేట్ చేస్తుంది అనమాట. మీరు నెక్స్ట్ ఎలాంటి exercise కానీ, ఏదైనా మీరు లెగ్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ కానీ, ఏమైనా బెండింగ్ పొజిషన్ సంబంధించిన ఎక్సర్సైజెస్ కానీ ఎలాంటివి ఏమైనా చేసేటప్పుడు మీకు ఈ ఏరియాలో ఎక్కువగా ఒత్తిడి పడకుండా చూసుకుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ స్పైనల్ ఏరియా ఉంది చూసారు కదండి, ఈ డౌన్ స్పైనల్ ఏరియా మనకి ఇది ఏమంటారు, తోక టెయిల్ బోను అంటారు కదా, ఈ టెయిల్ బోన్ ఏరియా దగ్గర నుంచి మీకు చాలా వరకు మీకు ఫ్రీనెస్ని ఇస్తుందన్నమాట ఈ exercise. కాబట్టి ఈ exercise మీరు డైలీ ఏం లేదు ఒక వన్ మినిట్ ఈ exercise మూమెంట్ ఒక వన్ మినిట్ చేయండి, వన్ మినిట్ రెస్ట్ తీసుకుని మళ్ళీ ఒక వన్ మినిట్ అట్లాగా ఒక త్రీ టైమ్స్ మీరు చేశారనుకోండి డైలీ, ఈ ఏరియా మొత్తం మీకు ఒక మంచి ఒక సాగే గుణాన్ని కలిగి మీకు మంచి సపోర్ట్ ఇస్తుంది. అలాగే మీకు ఇంకెప్పటికీ మీకు ఏంటంటే ఈ తుంటి భాగం నుంచి ఉన్న ఈ ఏరియా మొత్తం మీకు ఎటువంటి సమస్యలు రాకుండా ఈ exercise అయితే చూసుకుంటుంది. కాబట్టి ఇది డైలీ ఒకసారి చేయండి, మీకు మంచి ఫలితం అనేది మీకు ఉంటుంది. ఓకే, అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ exercise చేసేటప్పుడు మోకాళ్ళ ఇంజూరీస్ అయ్యి లేదా ఈ తుంటి భాగం నుంచి వెన్నుపూస భాగాల దాకా ఏమైనా ఇంజూరీస్ అయ్యి ఉన్న వాళ్ళు మాత్రం ఈ exercise మాత్రం చేయకండి. హాయ్ అండి, ఇప్పుడు మీకు పెట్టినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఈ వీడియోస్ రెండింటిని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ exercise ఏంటంటే మీకు ఈ గజ్జల ఏరియాలు ఉన్నాయి కదా, ఈ గజ్జల ఏరియాల్లో ఎటువంటి సమస్యలు రాకుండా ఈ exercise ద్వారా ఏంటంటే ఈ ఏరియాలో ఒక సాగే గుణాన్ని ఏర్పరచడానికి ఈ ఎక్సర్సైజెస్ అనేవి బాగా యూజ్ అవుతాయి. ఓకే, కాబట్టి ఇప్పుడు నేను చెప్పే ఈ exercise ఒకటి అని ఇంకొక exercise వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి పూర్తిగా. అను ఇది మినిమం ఏంటంటే ఒక వన్ మినిట్ ఆ పొజిషన్లో ఉండాలి, వన్ మినిట్ రెస్ట్ తీసుకుని మళ్ళీ ఒక వన్ మినిట్ అట్లాగే మీరు డైలీ కొంచెం చేసుకుంటూ ఉంటే ఈ ఏరియా మొత్తం ఒక సాగే గుణం వచ్చి తుంటి భాగం దగ్గర ఈ ఏరియాలో ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకోవచ్చు. ఇదన్నమాట నేను చెప్పాలనుకునేది.
మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా నెక్స్ట్ వీడియో కూడా పూర్తిగా చూడండి, అది కూడా మీకు చాలా వరకు. అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ ఆసనం వచ్చేసి యోగా పరంగా దీన్ని బద్ధ కోణాసనం అంటారు. నార్మల్గా అందరూ పిలుచుకునే ఆసనం వచ్చేసి ఏంటంటే ఇది దీన్ని బటర్ఫ్లై ఆసనం అని చెప్పేసి అని అంటారు అనమాట. ఈ ఆసనం ఎలా మనకి యూజ్ అవుతుంది అంటే, నేను ఆల్రెడీ నా ఈ వీడియో కన్నా ముందు ఇంకో వీడియో నేను చేశాను, వేరేది, వేరే exercise. సేమ్ దాని బెనిఫిట్స్ ఎట్లా అయితే ఉంటుందో ఇది అంతే, కానీ ఆసనాలే కొంచెం డిఫరెన్స్ అంతే తప్ప బెనిఫిట్స్ సేమ్. ఇప్పుడు ఆ ఆసనం మీరు చేయటం వల్ల ఏదైతే ఈ గజ్జల భాగం నుంచి తుంటి భాగం దాకా మొత్తం ఈ తొడ భాగాలు ఈ ఏళ్ళు మొత్తం కాలంతా సర్క్యులేషన్ పరంగాను అను ఎక్కువగా ఏంటంటే మనం వేరే ఏ exercise చేయాలనుకున్నా ఆ exercise కి సపోర్ట్గా ఇది కొంచెం ఏంటంటే మన బాడీ సాగే గుణాన్ని కలిగేలా చేస్తుంది అనమాట. ఎక్కువగా సా సాగేటట్టుగా ఉంటుంది అనమాట. మనకి ఏజ్ పెరిగినా కూడా ఈ తొడ భాగాల దగ్గర మనకి సమస్యలు రావటం కానీ ఏదైతే ఉంటుందో అది చాలా తక్కువగా ఉంటుంది ఈ ఆసనాలు వేయటం వల్ల. కాబట్టి నా ముందు వీడియో కానీ ఈ వీడియో ఈ రెండు సేమ్ బెనిఫిట్స్తో ఉంటుంది అనమాట. ఆసనం అయితే చూడండి. ఇప్పుడు నేను ఇట్లా బెండ్ అయ్యి ఉన్నాను కదా, ఇదేంటంటే మనకి స్పైనల్కి బాగా యూజ్ అవుతుంది, అందుకనే నేను బెండ్ అయ్యి ఉన్నాను అదనమాట.